కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో ది నిజామాబాద్ జిల్లా సహకార కేంద్ర bank limited Dhanashree deposit scheme బంగారు ఆభరణాలపై రుణాలు ఇస్తున్నట్లు బ్యాంక్ మేనేజర్ శృతివాణి తెలిపారు. అలాగే బ్యాంకు నుండి నేరుగా ల్యాండ్ మార్టిగేజ్ రుణ సదుపాయం కలదు. ఎకరానికి రెండు లక్షలు, గరిష్టంగా పది లక్షల రుణ సదుపాయం కలదని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
అంటే నెలకా మేడం?
నెల ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఇన్స్టాల్మెంట్, ఇంట్రెస్ట్ కాదు,
ఆరు నెలలకా?
హౌసింగ్ లోన్ అంటే ఎట్లా ఇస్తారు madam?
ఇన్స్టాల్మెంట్, principal plus interest.
Housing loan అంటే కట్టిన ఇళ్ళక కట్టే
కట్ కడుతున్న ఇంట్లకి అండర్ ప్రాసెసింగ్, కట్టిన వారికి కాదు,
కట్టిన వీటికి ఇయ్యరు.
అండర్ కన్స్ట్రక్షన్ ఇస్తారా?
Under construction.
Okay, మరి అండర్ కన్స్ట్రక్షన్ కి ఇది మళ్ళీ ల్యాండ్ ఎందుకు అటాచ్మెంట్?
మేము సెక్యూరిటీ తీసుకుంటున్నాం సార్.
సెక్యూరిటీ ఆర్బీఐ గైడ్లైన్స్ ఏమైనా ఉందా మీకు? ఏమన్నా
అవును, ఉన్నాయి
మీకు ఆర్బీఐ గైడ్ లైన్స్ ఏమైనా ఉందా అటాచ్మెంట్ చేయాలని?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఏ సర్కమ్స్టాన్సెస్?
మేము లే- మాకు హెడ్ ఆఫీస్ నుంచి లేదు, మేమైతే ఇవ్వం కదా.
ఓకే, అది కమర్షియల్ ల్యాండ్ కాదు కదా, అగ్రికల్చర్.
కమర్షియల్ ఉన్నారు. అయితే మన బ్యాంక్ గురించి ఒక చిన్న విషయం చెప్దామని ఫోన్ పిలిపించిన అందరినీ. ఏంటంటే మన దగ్గర లోన్ మేళా నడుస్తుంది. గోల్డ్ లోన్ ఇస్తున్నాం మనం. అందరు మీకు తెలుసు గోల్డ్ లోన్ ఇస్తున్నామని. కాకపోతే ఏంటంటే మనం తులం గ్రాముకి ఆరు వేలు ఇస్తున్నాం, గోల్డ్ తులంకి అరవై వేలు ఇస్తున్నాము. Ten point two five percent అంటే ఎనభై శాతం, ఆ, ఎనభై పైసలు పడుతుంది వడ్డీ. ఎవరైనా ఉంటే మన బ్యాంకే ప్రిఫర్ చేయండి. ఇంకోటి అయితే రైతులకి మనము కర్షక మిత్ర లోన్ అని ఒకటి ఇస్తున్నాము. ఎకరానికి రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నాము. ఇది ఎల్టీ లోన్. ఆరు నెలలకు కిస్తీ కట్టాలి. ఆరు నె- పది ఐదు సంవత్సరాలు పది ఇన్స్టాల్మెంట్లు, రూపాయి వడ్డీ. ఒకవేళ సపోజ్ ఒక ఎకరం తీసుకున్నారు అనుకోండి, రెండు లక్షల యాభై వేలు మినిమం ఎకరం రెండు లక్షల యాభై వేలు తీసుకోవాలి. ఒక- అంటే లక్షకు పదిహేను వేలు ఇన్స్టాల్మెంట్ వస్తుంది.
వడ్డీ ఎంత పడుతుంది మేడం?
రూపాయి ట్వెల్వ్ పర్సెంట్, ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది.
ఎకరానికి రెండున్నర.
ఎకరానికి రెండు లక్షలు, రెండున్నర లక్షలు.
అంటే బోరు బోరు అవన్నీ ఉండాలన్నా లేకుండా భూమి ఉంటే చాలు.
ఏం అవసరం లేదు, జస్ట్ మనము పట్టా ల్యాండ్ ఉంటే సరిపోతుంది. నా ఒక్కటే కాదు, ఓన్లీ పట్టా ల్యాండ్ ఉంటే.
కావాలి భూమి లేదా?
కోట బ్రాంచ్ మేనేజర్ని మాట్లాడుతున్నాను. ఆ, మన దగ్గర కర్షక మిత్ర లోన్స్ అని ఆ, రైతులకి ఎల్టీ లోన్స్ ఇస్తున్నాము. ఆ, అది ఎట్లా అంటే ఆరు నెలలకు ఒక కిస్తీ, ఆరు నెలలకు ఇన్స్టాల్మెంట్ ఉంటుంది. Ten installments, five years five years వరకు కట్టాలి. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. అంటే మన రూపాయి వడ్డీ అన్నట్టు, రూపాయి వడ్డీ ఆరు నెలలకు ఒక కిస్తీ కట్టాలి. అట్లీస్ట్ ఎకరానికి రెండున్నర లక్షలు ఇస్తున్నాము, రెండు లక్షల యాభై వేలు ఎకరానికి ఇస్తున్నాము. ఎకరానికి ఆ, ఇంత ఇన్స్టాల్మెంట్ ఎట్లా వస్తుంది అంటే ఇన్స్టాల్మెంట్ లక్ష పదిహేను వేలు వస్తుంది. అంటే ఆ, దాదాపుగా దాదాపుగా లక్ష పదిహేను వేలు వస్తుంది. మనం ఎన్ని లక్షలు తీసుకుంటే అంత అంత కట్టాలి, ఆరు నెలలకు ఒకసారి కట్టాలి. ఆ, దీన్ని మనము సద్వి రైతులందరూ సద్వినియోగం చేసుకోండి.
బంగారం పై కూడా ఉన్నాయి కదా మేడం?
అట్లనే మనం బంగారం లోన్స్ కూడా ఇస్తున్నాము. గోల్డ్ లోన్స్ గ్రాముకి ఆరు వేలు ఇస్తున్నాము, గ్రాముకి గోల్డ్ లోన్స్ ఆరు వేలు ఇస్తున్నాము. ఆ, తులంకి అరవై వేలు ఇస్తున్నాము. Rate of interest ten point two five percent, maximum twenty lakhs వరకు ఇస్తాము ఒక పర్సన్కి.
ట్వంటీ ల్యాక్స్. ఇందులో అకౌంట్ ఉండాలా మేడం?
ఇలా కంపల్సరీ అకౌంట్ ఉండాలి దీనికి.
అకౌంట్.
మన దగ్గర లాకర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డిపాజిట్స్ కూడా మన దగ్గర రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంది. డిపాజిట్స్ కూడా మన దగ్గర ఒక ధనశ్రీ డిపాజిట్ స్కీమ్ అని ఆ, సం- రెండు సంవత్సరాలది, అది ఎయిట్ పర్సెంట్ ఉంది నార్మల్ పీపుల్కి. నార్మల్గా అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది డిపాజిట్. మ- మంచి స్కీమ్ అన్న మంచి స్కీమ్, దాన్ని కూడా యూ- సద్వినియోగం చేసుకోగలరని.